నిరాశ, నిస్పృహ, కృంగుబాటు అనేవి ఎప్పుడు ఎంటర్ అవుతాయంటే, విశ్వాసం ఎప్పుడైతే సన్నగిల్లిద్దో, అవిశ్వాసం ఎప్పుడైతే మనలో మేల్కొంటుందో అప్పుడు ఈ లక్షణాలు కనపడతాయి. అర్థమైందా? పచ్చిక బయళ్ళు, శాంతికర జలాలు ఇవన్నీ విశ్వాసపు ప్రయాణంలో కొన్నిసార్లు మనం ఊహించనివి మనకు ఎదురైనప్పుడు ఒక్కసారిగా అవిశ్వాసం ఆవరించిద్ది. మనకు తెలియకుండానే మన లోపలికి ఎంటర్ అయిపోయిద్ది. మనకు దేవుడు చేసిన కార్యాలన్నీ మర్చిపోతాం. దేవుడు చేసిన కార్యాలు, దేవుడి ద్వారా మనం వరుసగా పొందిన విజయాలు మర్చిపోతాం. మర్చిపోయి ఒక్కసారిగా ఇక ఏదో జరగబోతుంది, ఇక ఏదో అయిపోతుంది, ఏదో అయిపోబోతున్నాను, ఏదో మొత్తానికి మూడింది అని దేవుని అందేమో అవిశ్వాసం చూపి సైతానుగాడు తెచ్చిపెట్టిన నిరాశ పుణ్యమాని ఏదో జరగబోతుందని ఇక అపాయాలను మనం విశ్వసించటం మొదలు పెడతాం. ప్రభు ఏం చెప్పాడు? నీవు విశ్వసించినదే నీకు జరుగునది అన్నాడు. ఏమన్నాడు? నీవు విశ్వసించినదే నీకు జరిగేది, ఇంకొకటి జరగదు. నీ నమ్మిక చొప్పున నీకు కలుగును. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. నీవు అనుకున్నట్టే నీకు అగునుగాక, నీవు కోరినట్టే నీకు జరుగునుగాక. Praise the Lord, hallelujah. ఇక్కడ మరి ఈ ఈ ఈ అపాయం ఉంది మనకి. నిరాశలోకి వెళ్ళిపోతే ఏముందిలే అబ్బా బయటికి రావచ్చు అనిపిస్తుంది కదా మీకు. నిరాశలోనికి దిగిపోతే ఏముందిలే అబ్బా ఒక రోజు బాధపడతాం మళ్ళా బయటకు వస్తాం కదా అనిపిస్తుంది కదా మీకు. ఆ ఒక్క రోజులోనే జరగాల్సిన నష్టం జరిగిపోయిద్ది. దానికి తావివ్వకూడదు అని నేను అంటాను, అయినా సరే అది వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ కొంతమందికి ఉంది, దాని ఎఫెక్టే కొన్ని ప్రతికూలమైన పరిస్థితులు ఇప్పటికీ ఎదుర్కొంటున్నారు కొంతమంది. ఎందుకో తెలుసా? ఆల్రెడీ విశ్వాసం బలహీనపడింది, అవిశ్వాసం కొంత ప్రవేశించింది, అందుకే నిరుత్సాహం, నిరాశ వచ్చింది. అదే విశ్వాసం దృఢంగా ఉందనుకో, విశ్వాసం అనే డాలు నీ చేతిలో ఉందనుకో, అపవాది వేసే అవిశ్వాసపు బాణాలు నీ గుచ్చుకో. డాలు ఉండి కూడా ఏమరపాటుగా ఉన్నావు అనుకో, వాడు వేస్తాడు, అది గుచ్చుకుంటుంది. అవిశ్వాసపు అవిశ్వాసపు బాణం వేస్తాడు, గుచ్చుకుంటుంది. అది గుచ్చుకున్నప్పుడు ఇలాంటి లక్షణాలు వస్తాయి. అవిశ్వాసపు బాణం గుచ్చుకున్నప్పుడు వచ్చే లక్షణాలే గాఢాంధకారలోయకు దిగిపోయిన అనుభవాలు, నిరాశ, నిస్పృహలు.
ఏమన్నా అర్థమవుతుందా? నిజం చెప్పండి, ఎంతమందికి అర్థమవుతుంది? ఆ బాణం తగిలినప్పుడే ఈ లక్షణాలు కనపడతాయి. ఏ లక్షణాలు కనపడతాయి? ఒళ్ళంతా వేడెక్కిందంటే ఏం ప్రవేశించింది? అది. నిరాశ, నిరుత్సాహం, కృంగుబాటు వచ్చినాయి అంటే ఏం ఏం గుచ్చుకుంది? వాడు వదిలిన అద్ది. వాడు నిరంతరం దాడి చేస్తాడు, బాణాలతోనే దాడి చేస్తాడండి. వాడు గాలాలకి చిక్కించుకోవడానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తాడండి. మనకు ఒక శత్రువు ఉన్నాడండి. దేవుడే చెప్పాడండి, మీ శత్రువు మీ విరోధి ఒకడున్నాడు అని. శత్రువు లేడని కలలుగనవాకండి, శత్రువు లేడని నిద్రపోవాకండి. అపజయముల మధ్య వెనుకంజవేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. అపజయముల మధ్య వెనుకంజవేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని ధూపార్తి చేబూని స్తుతియాగము చేయుచు జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో, జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో. ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. పేతురుకు తగిలింది ఈ బాణం ఒకసారి. ఎవరికి? పేతురుకు తగిలింది ఈ బాణం ఒకసారి. ఎక్కడ తగిలిందో చెప్పగలరా? ఈ బాణం పేతురుకి ఎక్కడ తగిలిందో చెప్పగలరా? ఏ సన్నివేశంలో? నేల మీద కాదు. తిరిగి వల భుజాన్ని వేసుకొని ఖచ్చితంగా కాదు. చెప్తా ఎప్పుడు తగిలిందో తెలుసా ఈ బాణం? ఆ యేసు ఎవరో నేను ఎరగనని ముమ్మారు అబద్ధం ఆడాడు చూడు, తప్పు చేశాడు చూడు, తేడా పడ్డాడు చూడు, అప్పుడు తగిలింది. తగిలిద్ది అని యేసయ్యే చెప్పాడు. సాతాను మిమ్మును పట్టి గోధుమలను జల్లించినట్టు జల్లించుటకు కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకున్నాను సీమోనో, సీమోనో.
నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరుల మనసు స్థిరపరచు అన్నాడు. ఆ మాట ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? ఆ మాట ఎప్పుడన్నా ఆలోచించారా? అక్కడే ఉంది ఉన్న కీలకం అంతా. నువ్వు తేడా పడతావు ఈ రాత్రి. ఇప్పుడు దాకా ఓవర్ యాక్షన్ చేసావు, నీకోసం ప్రాణం పెడతా ప్రాణం పెడతా, వీళ్ళందరూ పోయినా నేను బాగున్నాని ఓవర్ యాక్షన్ చేసావు, అయిపోయింది. ఈరోజు నైట్ నీకు ఉంది ఖచ్చితంగా. ఆయన ఎవరో ఎరగనని మూడు సార్లు అబద్ధం ఆడతావు నువ్వు. అబద్ధం ఆడిన తర్వాత శత్రువు బాణం నీకు తగిలిద్ది. ఏం తగిలిద్ది అంటే, ఇక నేను పనికి రాను, ఇక నా వల్ల కాదు, ఎందుకంటే నేను నా ప్రభువుకి నమ్మకమైన శిష్యుడుగా ఉండలేకపోతిని. ఒక్కసారి ఊహించండి, ఆయన ఎదుట నేను నమ్మకంగా ఉండలేకపోయాను, నమ్మకమైన శిష్యుడిగా నమ్మకమైన శిష్యురాలుగా ఉండలేకపోయాను అన్నప్పుడు ఏమొచ్చింది? ఇక నేను ఇక నేను ఆ అదొచ్చే ఇస్కరియోతు యూదా ఊరేసుకున్నాడు. ఒకప్పుడు వాడు ఆసక్తి గల శిష్యుడే ఇస్కరియోతు యూదా. వాడు దెయ్యాలను ఎల్లగొట్టాడు తెలుసా మీకు? కావాలంటే చూడండి, మత్తయి సువార్త పదో అధ్యాయం చూడండి.